హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్గా చేపల పులుసు చేస్తున్నాను. చూడండి, ఆనియన్స్ మసాలా పెట్టేశాను. చింతపండు తీసుకున్నా, చింతపండు కొంచెం తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నానుతుంది కదా ఈ లోపల. మనం చేప ముక్కల్ని కొంచెం ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. నీసు వాసన పోతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని వాష్ చేసుకోవాలి. Two times two times wash చేసుకుంటున్నా. మన ఛానల్ నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, ఒక లైక్ ఇచ్చినా సరే కొంచెం వ్యూస్లోకి వెళ్తుందండి, అందరికీ షేర్ అయ్యేలాగా. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ నచ్చితే. టూ టైమ్స్ వాష్ చేస్తాను. అవి తీసుకుని అందులోకి కొంచెం పచ్చివాసన పోతుంది కాబట్టి నీసు వాసన రాకుండా కొంచెం ముందుగా ఏం చేస్తున్నా, కొంచెం కారం ఉప్పు వేసి షేక్ అంతా కలిపేలా పడుతున్నా. అలా పక్కన పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ముద్దగా అయ్యేలాగా. తర్వాత వచ్చేసి ఒక బౌల్ తీసుకుని పెట్టేసుకున్నాను. వీటెక్కేసాక ఆయిల్ పోస్తున్నా. అక్కడ పక్కన పెట్టేసుకోండి. ఫిష్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు. ఈ మసాలా అన్నీ యాడ్ చేసుకునే లోపల ఫ్రిడ్జ్లో పెట్టేసండి. కొత్తిమీర అవన్నీ కడిగి పక్కన పెట్టేశాను. మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఒక దగ్గర పెట్టేశాను అనమాట. ఆయిల్ వేడెక్కిందో లేదో చూస్తున్నా, చూసి అందులో ఇవి వేస్తున్నాను. ముందు ఇవన్నీ వేస్తాను. ఒకసారి అటు ఇటు కలిపేసుకుని మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే త్వరగా అవుతుంది. మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తున్నా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడింది ఉంది కదా, అది వేసేయండి అందులో. ఒకసారి అటు ఇటు కలిపేసి మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయలు ఇందాక వేసుకున్నాం కదా ఉల్లిపాయలు అవన్నీ వేసేసి కలపండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం ఎక్కువ అంటే మసాలా తినే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి గ్యాస్ట్రిక్ ఈ ప్రాబ్లం, కడుపు మంట ఎక్కువ ఉన్న వాళ్ళైతే తక్కువ వేసుకోండి. మనకి ఇప్పుడు అందరికీ పడట్లేదు కదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకున్నా కడుపు మంట కింద వచ్చేస్తుంది. కాబట్టి మనకు సరిపడాగానే వేసుకోవాలి అందరూ.
ఇష్టంగా తినేవాళ్ళు ఎక్కువైనా పర్వాలేదు, కారం ఎక్కువగా ఉండేలాగైతే వేసుకుని మూత పెట్టేసి చూ తీసి చూస్తున్నా. ఒకసారి మొత్తం అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా ఇవంతా పడేస్తుంది కదా. అందులో ఇందాక కొంచెం ఫిష్లో వేసుకున్నాం కదా చేపలకు పట్టేలాగా, ఇందులో కొంచెం మనకు కావాలితే ఎక్కువ వేసుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. కొంచెం కారం, ఉప్పు, గరం మసాలా తక్కువ వేస్తున్నాను. మేమైతే ఎక్కువ తినమండి, మీరు కూడా ఎక్కువ తినకపోతే కొంచెం అలా నీసు వాసన రాకుండా ఉండడానికి గరం మసాలా యూజ్ చేసేలా వేసుకోండి. ఎక్కువగా వేసుకునే వాళ్ళైతే ఒక సరిపడా వేసుకోండి, అది మీ చాయిస్. ఓకేనా? ఎలా ఉందో నా టేస్ట్, నేను చేసిన విధానంలో నా పద్ధతిలో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కారం ఉప్పు వేసేసిన తర్వాతకి కలిపేస్తున్నా. కలిపేయండి ఒకసారి అలాగా. ఇప్పుడు ఇందాక పెట్టుకున్నాం కదా ఫిష్, అవి ఇందులో ఒకటి ఒకటి అలా యాడ్ చేసుకొని మొత్తం అన్నీ ఒకసారి వేసేయండి. ఒకసారి పైకి కిందకి కాకుండా చిన్నగా తిప్పండి. మళ్ళీ చేప ముక్క మధ్యలో విడిపోతుంది ఎక్కువ అలా కలపడం వల్ల. జస్ట్ స్మూత్గా అలా ఇలా అనాలన్నమాట. అనేసి అట్ల పుల్ల ఉంటే అట్ల పుల్లతో అయినా పర్వాలేదు, లేకపోతే మనం ఇలా ఇలా షేక్ చేసినట్టు ఇలా ఇలా అంటాం కదా, అలా అయినా పర్లేదు. జస్ట్ చిన్నగా అటు ఇటు తిప్పండి అంతే. ఒకసారి క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసి తీసేసి మళ్ళీ ఒకసారి దగ్గరికి అయ్యేలా చూసుకోండి. చూడండి కొంచెం ముక్క లోపల ఎగిరి పట్టినట్టు పట్టింది కదా, అలా పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అలా ఉందన్నమాట. తర్వాత మనం ఇందాక చింతపండు యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని కొంచెం యాడ్ చేయండి. పులుపు ఎక్కువ వేసుకునే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, అంటే ఇంత అంత అని ఉండదు. మనం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. పులుపు తక్కువ తినేవాళ్ళు అంటే కొంచెం చింతపండు వరకు వేసుకోవచ్చు. చూడండి మరుగుతుంది, ఇప్పుడు మరిగిపోతుంది. అలా మరుగుతూ ఉండగా మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఎలా ఉందో చూ మళ్ళీ మూత తీసేసిన తర్వాతకి ఒకసారి ఇందాక కొంచెం కొత్తిమీర వేసుకున్నాం కదా, అంటే ఇందాక ఉల్లిపాయల్లో వేసుకున్నది కాకుండా ఒక పచ్చిది కొత్తిమీర వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుందన్నమాట. మరిగే పులుసులో వేస్తే కొత్తిమీర స్మెల్ దానికి బాగా పట్టి బాగా స్మెల్ వస్తుంది. కొత్తిమీర స్మెల్ ఫిష్కి బాగా వస్తుందన్నమాట. అంతే అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.